తిరుమలలో నిండిన ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు, కొండ మీద కిలోమీటర్ల పొడవునా లైన్లు కట్టిన భక్తులు, దేవుని దర్శనానికి నలభై ఎనిమిది గంటల సమయం, భక్తుల రద్దీతో వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు. తిరుపతి వార్తలంటే గివ్వే చూస్తుంటిమి, కానీ ఇప్పుడు జరంత భక్తులు తగ్గిండ్రుల్లో. నాలుగు రోజులైతే బడి పిల్లలకు పరీక్షలు కాబట్టి ఈ ఎండాకాలం సెలవుల తర్వాత ప్రయాణాలు పెట్టుకుంటున్నారు. ఇక ఇయాల్టి ముచ్చటేందంటే.
ఏళ్లకు ఉంగరాలు, చేతులకు కడాలు, మెడల గొలుసు, ఎంకన్న లాకెటు మొత్తం బంగారమే. తిరుపతిలా ఎంకన్న దర్శనానికి వచ్చిండు ఈ గోల్డ్ మ్యాన్. మూడు కిలోల బంగారం పెయ్యి మీద వేసుకున్నాడంటే మాటలా. హాగో బంగారం బాబుతోని ఎంకన్న భక్తులు పోటీలు పడి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఆంధ్రలా గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంటాడట. ఏం దందాలు చేస్తాడో గాని చింతపండు లెక్కనే కొన్నాడు. మా అక్కలు సుత గింతగనం వేసుకోరు కావచ్చు, కానీ అన్నకు బంగారం అంటే మస్తు పాయిరమట. నిండుగా బంగారం వేసుకొని నిండార దేవుని దర్శనం చేసుకొని తృప్తి పడ్డాడు. గా నడుమ కూడా హైదరాబాద్ కెళ్ళి ఓ గోల్డ్ మ్యాన్ తిరుపతి పోయి మూడు కిలోల బంగారం వేసుకొని దర్శనం చేసుకున్నాడు. దునియా అంతటా ఎంకన్న ఫేమస్. బంగారు బాబులు లెక్క తిరుపతి పోతే మేం సుత ఫేమస్ అయితామని ఆపోచన కావచ్చు.